అలాగే రెండు వందల పైగా హామీలు ఇచ్చారు అధ్యక్ష. కనీసం రెండు హామీలు కూడా పూర్తి స్థాయిలో నిధులు కేటాయించలేదు అధ్యక్ష. అసలు తొలి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు హామీల అమలు కోసం ఏ ప్రభుత్వం, నన్ను మాట్లాడనివ్వండి ప్లీజ్, హామీల అమలు కోసం చాలా తాపత్రయపడతారు అధ్యక్ష. కానీ మోసం చేయడంలో తిరుగులేని చరిత్ర ఉన్న ఈ ప్రభుత్వం మాత్రం మరొకసారి ప్రజల్ని మోసం చేసింది అధ్యక్ష. ఎన్నికలప్పుడు ఏం చెప్పారు అధ్యక్ష? నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు. ఈ ఎమ్మెల్యేలు, ఈ మంత్రులు వీళ్ళందరూ ప్రచారం చేయలేదేంటి అధ్యక్ష? ఊరూరు డప్పేసి కొట్టారు అధ్యక్ష. చూసేసరికి ఆ డప్పు సౌండ్ మాత్రం బడ్జెట్ లో వినిపించలేదు అధ్యక్ష. ప్రతి ఇంటికి వెళ్ళి, ఆపండి అమ్మా నాకు మాట్లాడనివ్వండి, ప్రతి ఇంటికి వెళ్ళి చిన్న పిల్లలకేమో నీకు పదిహేను వేలు, నిరుద్యోగులకేమో ముప్పై ఆరు వేలు, మహిళలు కనిపిస్తే పద్దెనిమిది వేలు, యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు కనిపిస్తే నలభై ఎనిమిది వేలు, రైతులు కనిపిస్తే ఇరవై వేలు, ఇలా ప్రతి దగ్గర కూడా చెప్పారు అధ్యక్ష. ఈ బడ్జెట్లో అవన్నీ ఎక్కడున్నాయి అధ్యక్ష? ఎక్కడున్నాయని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు మీరు
అసలు ఈ బడ్జెట్ లో
మాట్లాడుతుండేది అబద్ధాలు మాట్లాడుతున్నారు అనే విషయం మొత్తం మీడియా అంతా చూస్తున్నారు, రాష్ట్రం అంతా చూస్తున్నారు అధ్యక్ష.
మీ ఏం అబద్ధాలు?
కాదు అధ్యక్ష, అసత్యాలు మాట్లాడుతున్నారు.
అసత్యాలు అసత్యాలు.
మేము రాగానే మొదటిది మొదటిది మొదటి సంతకం మెగా డిఎస్సి ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టారు.
అమ్మఒడి చెప్పు, పద పదిహేను అన్నారు, పదమూడు ఇచ్చారు.
అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టాము, పెన్షన్ ఇచ్చాము అధ్యక్ష, పెన్షన్లు అయితే ఇచ్చాము, పెన్షన్ ఇచ్చాము అధ్యక్ష, దీపం టూ కింద సిలిండర్లు ఇచ్చాము అధ్యక్ష.
మీరు మీరు లాస్ట్లో చెప్పండి.
మరి ఇవన్నీ చూస్తూనే ఉన్నారు కదా అధ్యక్ష.
మీరు ఏదైనా నోట్ చేసుకోండి, మీరు ఏదైనా నోట్ చేసుకోండి, నోట్ చేసుకోండి.
మరి సిపిఎస్ రద్దన్నారు, వాళ్ళు ఏం చేశారు అధ్యక్ష? రెండు వేల రూపాయల పెన్షన్ ని మూడు వేలు చేసేస్తామన్నారు అధ్యక్ష.
ప్రజలు తప్పుదో పట్టి అమ్మఒడి అమ్మఒడి ప- పదిహేను వేలు పదమూడు వేలు ఇచ్చారు.
ఐదు సంవత్సరాలైనా చేయలేకపోయినారు అధ్యక్ష. వాళ్ళు చేసిన అప్పులు మేము తీర్చుకుంటూ వాళ్ళు చేసిన అప్పులు మేము తీర్చుకుంటూ మళ్ళీ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, సంపద సృష్టించాం, సంపద.
ఓకే, ప్లీజ్ ప్లీజ్ మేడం కూర్చోండి.
అవును అధ్యక్ష.
మేడం ఎల్ఓపి గారు, మీరు సభను కంటిన్యూ చేస్తారా వాయిదా చేయమంటారా? ఫైనాన్స్ మినిస్టర్ గారు, అసెం లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారు, ఇప్పుడు
అధ్యక్ష.
అధ్యక్ష
సార్ ఇప్పుడు మనం ఒక నియమం పెట్టుకున్నప్పుడు ఇందాక మీరు చెప్పారు, సభ్యులు పూర్తయిన తర్వాత రాసుకుని చెప్పమని చెప్పారు, దానికి అందరూ ఓకే చేశారు. ఇలాగా మెంబర్ మాట్లాడేటప్పుడు పది మంది లేచి మాట్లాడితే, మంత్రులు మాట్లాడే, మెంబర్లు మాట్లాడితే ఈ సభ ఎలా నడుస్తుందండి?
అధ్యక్ష సభను నడపడం సభను నడపడం సభను నడపడం మీకు ఖచ్చితంగా కష్టమవుతుంది అధ్యక్ష.
ఇది కరెక్ట్ కాదు.
అయితే బేసిక్ రూల్ ఒకటి మర్చిపోతున్నారు అధ్యక్ష. సభలు పబ్లిక్ స్పీచెస్ వేరు, పబ్లిక్ ప్లేసెస్లో ఇచ్చే స్పీచెస్ వేరు, అసెంబ్లీలో మాట్లాడేటువంటి రెఫరెన్స్ వేరు అనేటువంటిది మనకి బేసిక్ ప్రిమిసెస్. సభ్యురాలు మాట్లాడుతూ చాలా డిరగేటరీ కామెంట్స్ చేసినప్పుడు సహజంగా ప్రభుత్వంలో అసలు మోసం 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 అనేటువంటి పదాలు మాట్లాడినప్పుడు సభ్యులు ఏమన్నారంటే మోసానికి పేటెంట్ వైఎస్ఆర్సీపీ అనేటువంటిది ఆవిడ మాట్లాడారు.
సో ఇవి ఎక్కడికి పోతాయి అధ్యక్ష? ప్రొవొకేషన్ ఎటు నుంచి వచ్చింది అనే దాన్ని బట్టి ఇవన్నీ ఉంటాయి. మాట్లాడేటువంటి సభ్యులు కొంచెం హుందాగా భాషను ఉపయోగించారు. ఆరు సూపర్ సిక్స్లో మూడు సూపర్ సిక్స్లు ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఇవేమీ జరగలేదు అని చెప్పినప్పుడు చివరిదాకా వెయిట్ చేయాలా, చెప్పుకునే ప్రయత్నం. నేను అన్నది there are deviations, మాకు అర్థమవుతుంది. ప్రతిపక్షం అనేది పది పైసలు ఉంటే పది రూపాయలు చూపించే ప్రయత్నం చేస్తుంది, మేము వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. కానీ మరీ పరిధి దాటి అంటే నేను అన్నది ఏంటంటే సార్, మీరు ప్రజా సమస్యలు ఎన్నైనా మాట్లాడండి, we are here
అటువంటి మినిస్టర్ గారు ఎవరైనా ఒక అటువంటిది ఏదైనా ఉంటే ఒకరిని లెగమనండి, మాట్లాడమనండి.
sir. ఆ
అదే సబ్జెక్ట్ మీద పది మంది మాట్లాడితే కరెక్ట్ కాదు.
అధ్యక్ష మీ ఆవేదన మాకు అర్థమైంది అధ్యక్ష, కానీ మీరు కూడా అవతల గైడెన్స్ ఇవ్వండి.
ఒక మెంబర్ మాట్లాడమనండి.
డెరగేటరీ రిమార్క్స్ కానీ ప్రభుత్వం మీద పబ్లిక్ స్పీచెస్లో ఇప్పుడు గ్యాలరీ కోసం మాట్లాడినట్టు మాట్లాడదండి.
ఎవరికైనా ఒకటే, మీకైనా అదే గైడెన్స్, వాళ్ళకైనా అదే గైడెన్స్.
ఈ సభలో మాట్లాడడానికి చాలా ప్రొసీజర్స్ ఉన్నాయి, దయచేసి చదువుకుని మాట్లాడండి. Let us not play to the gallery, let us play ప్రజల కోసం. మీరు ఎన్ని సమస్యలు ఎత్తి చూపండి, తప్పులు ఉంటే ఎత్తి చూపండి, సరి చేసుకునే ఉంటారు సరి చేసుకుంటాం, మీరు తప్పు అయితే తప్పు మీరు అని చెప్తాం మేము. కానీ ఏదో పబ్లిక్లో గ్యాలరీకి మాట్లాడినట్టు సభలో మాట్లాడితే డెఫినెట్గా ఆవేదన అనేటువంటిది ఇటువైపు సభ్యుల్లో అందరిలో వస్తుంది. సభ్యులు కూడా రెస్టారెంట్ ఉపయోగించారు. మీరు అందరికీ డైరెక్షన్ ఇవ్వండి అధ్యక్ష.
Okay okay madam,
Thank you
finance minister గారు చెప్పిన దాంట్లో వారు మాకు చెప్పడం కాదు సార్, వాళ్ళ సభ్యులకు కూడా చెప్పాలి. ఆ విషయాన్ని చెప్పి చెప్తే హోందాగా ఉంటుంది. అంతేగాని మాకు కాదు అవతల వాళ్ళకి. ఇందాక రామకృష్ణ గారు మాట్లాడారు అధ్యక్ష, రామకృష్ణ గారు మాట్లాడారు, మేము వచ్చి మేము మాట్లాడడం చెప్తాం. ఇందాక చెప్పారు ఆయన, ఇది యాక్వా గురించి చెప్పారు. ఇది ఆయన పుస్తకమే, ఇది ఆయన వాళ్ళ పుస్తకమే, అందులోనే రాశారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ స్థూలం పెంచడంలో పశువుల సంవర్ధన కీలక పాత్ర పోషిస్తుంది. కోళ్ల పెంపకంలో మన రాష్ట్రం దేశంలోనే రెండో స్థానంలో ఉంది. మన రాష్ట్రం గుడ్ల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉంది. మాంసం ఉత్పత్తిలో నాలుగో స్థానంలో ఉంది. మరియు పాల ఉత్పత్తిలో ఐదో స్థానంలో ఉందని. కాబట్టి ఈ నాలుగు నెలలు ఇవన్నీ వచ్చాయి అధ్యక్ష. ఐదు సంవత్సరాల పరిపాలన వచ్చాయి కదా అధ్యక్ష, ఇవి ఈ బుక్లో రాసింది చెప్పండి.
అధ్యక్ష.
ఐదు.
okay please.
అధ్యక్ష చాలా ఎల్ఓపి గారు
ఐదు సంవత్సరాలు కాదు సార్, రాష్ట్రం మొదలైన దగ్గర నుంచి, రాష్ట్రం మొదలైన దగ్గర నుంచి.
చాలా సార్ ఆ చాలా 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 సంతోషం అధ్యక్ష.
ఏం బొత్స గారు, మీరు సీనియర్ మెంబరు.
ఎల్ఓపి గారు పుస్తకాన్ని అంత సీరియస్గా చదివినందుకు ఫస్ట్ అయితే వారికి ధన్యవాదాలు చెప్తున్నా అధ్యక్ష. మొదటిసారి పుస్తకం కాకపోతే లెగసీ అనేటువంటిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నుంచి ఆ సెక్టర్స్ లో అదే విధంగా వస్తుంది. ఆక్వా రంగం మీద మీరు వచ్చిన తర్వాత సార్, ఆక్వా రంగం మీద మీరు వచ్చిన తర్వాత ఒక్క నిమిషం సార్, వస్తాను సార్ వస్తాను సార్ మీరు ఎత్తిన అంశం ఆక్వా రంగం మీద మీరు వచ్చి విద్యుత్ భారం వేసి ఆక్వా రంగాన్ని చంపేయాలని చూసినటువంటి ప్రభుత్వం మీది అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేసుకోండి. మీరు నేను అన్నది అది that refers, మీరు చెప్పేది ఏంటంటే నాలుగు నెలల్లో వచ్చింది అనేది కాదు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వేసినటువంటి పునాదులతో ఈ రాష్ట్రంలో ఆక్వా రంగం దేశంలోనే ఫస్ట్ పొజిషన్ పోయింది.
అది కంటిన్యూ అవుతుంది, మీ ప్రయోజనం వల్ల కాదు. ఇవాళ పామాయిల్ రంగం భారతదేశంలోనే నంబర్ వన్ ఉంది, కానీ మీ వలన కాదు. మీరు ఒక్క రూపాయి సబ్సిడీ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీల్ని కూడా డైవర్ట్ చేశారు. కానీ ప్రజలు ఇవాళ ఆ ప- ప- పామాయిల్ వేయడం వలన నంబర్ వన్ ఉంది. సో ఏది ప్రభుత్వ విధానాల వలన ముందుకు వచ్చింది, ఏది ప్రజల వలన వచ్చింది అనేటువంటిది డిఫరెన్స్ మనం చూడాలి. డెఫినెట్గా మీరు చేసింది ఏమైనా ఉంటే మీరు చేశారు అనేటువంటిది నేను రిప్లైలో చెప్తా. ఇదిగో ఈ రంగంలో మీరు బాగా చేశారు, you should have continued this, we will continue. మాకు లోకేష్ బాబు గారు ఇదే చెప్తారు. ఎందుకు చాలా ప్రోగ్రామ్స్ మా సభ్యుల నుంచి ఆవేదన వచ్చినప్పుడు ఇది వాళ్ళు పెట్టారు తీసేయాలి అని అంటే మా దాంట్లో ఒకే డిబేట్ జరుగుతుంది. వాళ్ళు చేసిన దాంట్లో మంచి ఉందా లేదా మనం వెరిఫై చేద్దాం. మంచి ఉంటే let us continue, improve చేయగలిగితే ఇంకా ఇంప్రూవ్ చేద్దాం తప్ప బ్లైండ్గా రివర్సల్ పాలసీకి వెళ్ళొద్దు అనేటువంటిది మా పార్టీలో తీసుకున్నటువంటి నిర్ణయం అధ్యక్ష. ఆయన మంత్రిగా పదిహేను ఏళ్ళు చూశాను నేను, మా జిల్లా మంత్రిగా చూశాను నేను ఆయన్ని, మా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా. నేను మాట్లాడింది రాష్ట్ర ప్రజానీకం చూసింది, మీ సభ్యులు చూశారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికన్నా వ్యంగ్యం కనిపించింది? I said I'm happy మా మంత్రి గారు పుస్తకం చదివారు అని, మా మాజీ మంత్రి గారు. దాంట్లో మీకు తప్పేం కనిపించిందో నాకు అర్థం కావట్లేదు రవీంద్ర గారు. నేను అన్నది ఒకటే, ప్రతిదీ రాజకీయం చేయాలనేటువంటి ఆలోచనని మానుకోండి. We are here. ఈ ప్రభుత్వం ప్రజా సమస్యల పట్ల స్పందించడానికి, రిప్లై చెప్పడానికి మేము ఉన్నాం. ప్రతిదీ రాజకీయం చేయాలి అనుకుంటే ప్రభుత్వానికి ఉన్నటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ రాజకీయం చేయాలనుకుంటే ప్రభుత్వానికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మేము ఆ ఉద్దేశంతో లేం. డిబేట్ జరగాలి, ప్రజా సమస్యలు చర్చకు రావాలి. దయచేసి మా లీడర్ చంద్రబాబు నాయుడు గారు డే వన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీరు చూడండి. ప్రతిపక్షం లేదు కదా అని బాధ్యతారాహిత్యంగా నిర్లక్ష్యంగా సభలో ఉండొద్దు, ప్రజలకు జవాబుదారీగా మనం ప్రయత్నం చేద్దామని. అప్పుడప్పుడు సభలో ఆవేశాలు వస్తాయి, అయితే ఎవరో ఒక రెస్ట్రైంట్ చేసుకుని మనం ముందుకు పోవాలి. నేను గౌరవ సభ్యురాలికి కూడా చెప్పింది ఏంటి అని అంటే, బహుశా మెంబర్ ఏంటి, మనం అందరం పబ్లిక్ లైఫ్లో ఉన్నాం, బయట మాట్లాడతాం, మాట్లాడినప్పుడు ఈలలు కేకల కోసం మాట్లాడతాం, బట్ సభలో మాట్లాడేటువంటి భాష వేరు. దాని మీద కావాల్సి నేను I can quote, పుస్తకం చదువుకోండి, సభలో మాట్లాడడానికి ఏముంది. సో ఇవన్నీ కూడా మనం రూల్స్ చెప్పుకోవడానికి రాలేదు ఇక్కడికి. కాకపోతే కొంచెం భాషని సరి చేసుకుంటే సగం ప్రాబ్లం సాల్వ్ అవుతాయి. భాషలో హైలైట్ కావాలా, సమస్యని హైలైట్ చేయాలా అనేది మనం చూసుకోవాలి. ప్రజలకు సమస్య ఉందంటే సమస్యని హైలైట్ చేయండి ప్రతిపక్షంగా. మీరు ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెట్టాలనుకుంటే సమస్యని హైలైట్ చేయండి. భాషని మీరు హైలైట్ చేసే ప్రయత్నం చేస్తే సభలో గందరగోళం జరుగుతుంది.